ఎస్ బ్రో, ఇప్పుడే డంకీ మూవీ చూసేసి వచ్చినాను నేను. మూవీ గురించి చెప్పాలి అంటే జెన్యున్గా చెప్తున్నాను నేను వచ్చేసి డెఫినెట్లీ మనకు Rajkumar Hirani range movie touch అవుతా ఉందా అంటే నేను నైంటీ పర్సెంట్ వరకు టచ్ అయిందని నేను చెప్పగలను. కంప్లీట్ సాటిస్ఫాక్షన్ నాకైతే రాలేదు. ఎందుకంటే త్రీ ఇడియట్స్ కావచ్చు, పీకే కావచ్చు, మున్నాబాయ్ ఎంబీబీఎస్ కావచ్చు, లగేరహో మున్నాబాయ్ కావచ్చు, ఇవన్నీ ఎక్సలెంట్ మూవీస్ అనమాట. వీటిలో ఒక నైంటీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ నాకు వచ్చింది ఈ మూవీ. అండ్ ఈ మూవీలో ముఖ్యంగా నాకు బాగా నచ్చింది ఎత్తుకున్న కాన్సెప్ట్ అనమాట. ఈ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ టెక్నిక్ చూపిస్తూ ఉంటారు. లైక్ ఇప్పుడు ఎలా ఇండియా నుంచి వచ్చేసి ముఖ్యంగా పంజాబ్ నుంచి ఇంగ్లాండ్ కావచ్చు, అమెరికా కావచ్చు, లేకపోతే కెనడా కావచ్చు, ఇలా వీసా లేకుండా పాస్పోర్ట్ లేకుండా ఎలా ఈ డంకీ జర్నీ అంటాం కదా మనం వచ్చేసి డాంకీ ఫ్లైట్స్, డాంకీ రూట్ అంటాము. మనం వచ్చేసి వాటర్లో వెళ్తూ ఉంటాము, ఇంకొచ్చేసి సీస్లో వెళ్తూ ఉంటాము, కంటైనర్లో వెళ్తూ ఉంటాము. ఆ రూట్, ఆ డిఫరెంట్ జర్నీ, డిఫికల్ట్ జర్నీ చూపించినారు. అండ్ అదేవిధంగా జర్నీలో ఎన్ని కష్టాలు ఉంటే బాగా చూపించినారు. షారూఖ్ ఖాన్ యాక్టింగ్ చాలా బాగుంది. మనకు తాప్సీ పన్ను అయితే షారూఖ్ ఖాన్ ఈ మూవీలో డామినేట్ చేసేసింది. మనకు తెలిసిందైతే షారూఖ్ ఖాన్ ఎంత మంచి యాక్టరు, కానీ తాప్సీ పన్ను ఆ లెవెల్ యాక్టింగ్ చేసింది మూవీలో అయితే. నిజంగా చాలా బాగా చేసింది అమ్మాయి. And at the same time మనకు ఓవరాల్గా నాస్టాలజిక్ ఫీల్ అనమాట. ఎన్ని కంట్రీస్ ఉన్నా, ప్రపంచంలో ఎన్ని కంట్రీస్ ఉన్నా మనకు టూర్ పోయి రావాల్సి బెటర్, కానీ అక్కడే పర్మనెంట్గా ఉంటే దానికంటే ఇండియాలో ఉంటే చాలా బెటరు. మన ఇండియాలో మనం పెరిగిండే చుట్టుపక్కల, మనం పెరిగిండే ఊర్లో ఉంటే దానికి మించిన ఆనందం ఏది లేదన్న మంచి మెసేజ్ కూడా ఇచ్చినారు. ఓవరాల్గా నేనైతే హ్యాపీ, మంచి మూవీలో చూస్తానని నేను చెప్తాను.
అంటే అన్న ఆయన అసిస్టెంట్లు తీసే తీస్తే సినిమానే ఉంది అంటున్నారు అన్న.
ఏంటి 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 బ్రో?
ఆయన అసిస్టెంట్లు తీస్తే సినిమా ఉంటుంది, ఆయన రేంజ్ కాదని అంటున్నారు.
అదే అదే ఆయన రేంజ్ అయితే నాకు కూడా కాదనిపించింది. ఎందుకంటే త్రీ ఇడియట్స్ అయితే ఇప్పుడు కూడా మనం చూడగలం, ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఇప్పుడు కూడా మనం చూడగలము. పీకే కూడా ఫుల్ చూసి నవ్వుకోగలము. అండ్ లగే రహో మున్నాబాయ్ ఇవన్నీ మనం శంకర్ దాదా చూస్తాం కదా. ఆయన రేంజ్ అయితే కాదు, బట్ డెఫినెట్లీ బాగానే ఉంది. మరీ ఆయన రేంజ్ కాదని బిలో యావరేజ్ మూవీ యావరేజ్ అని మనం చెప్పలేం, కానీ definitely eighty five percent of the Raju Raju Hirani range అయితే టచ్ అయింది. ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మిస్ అయింది.
ఓల్డ్ ఉన్నట్టు చూపిస్తున్నాను.
ఓల్డ్ ఇన్ the sense ఏంటంటే అదే ఇంకా అదే ఫార్ములానే అప్టైన్ చేస్తారనమాట. త్రీ ఇడియట్స్ పీకేలో ఎలాంటి ఫార్ములా ఉంటుంది, ఇప్పుడు ఏం రాజు హిరా రాజు హిరానీ ఫార్ములా ఏంటంటే బ్రో ఒకటేనమాట, ఎమోషనల్ రోలర్ కోస్టర్. ఇప్పుడు మనకు కొన్ని ఒక టెన్ సెకండ్స్ కామెడీ, వెంటనే టెన్ సెకండ్స్ ఎమోషనల్ డైలాగ్ అనమాట, మళ్ళీ కామెడీ, మళ్ళీ ఎమోషన్స్, అంటే ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ లాగా అనమాట. అదే ఫార్ములాని అప్లై చేస్తున్నాడు. ఇంకా చాలా బెటర్గా తీసిండొచ్చు ఈ మూవీ వచ్చేసి, but still something is missing.
సాలార్లో తట్టుకొని ఉంటుంది అది.
Salaar ముందు తట్టుకొని ఉండగలదు అంటే సౌత్లో ఆబ్వియస్లీ తట్టుకోలేదు అనమాట. ఇప్పుడు నార్త్లో కూడా కొంచెం నాకు తెలిసినంత వరకు, నేను చూసేంత వరకు డంకీ కంటే సలార్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటా ఉన్నారు. సో సౌత్లో అయితే డెఫినెట్లీ డాంకీ, ఈ డంకీ అనేది ఇట్లాంటి కాంపిటీషన్ లేదని నేను అనుకుంటాను. లేదు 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 బ్రో, రీమేక్ అంటున్నారా మీరు వచ్చేసి? లేదు లేదు లేదు, రీమేక్ చేసే అంత స్టఫ్ అయితే దీంట్లో ఏం లేదు. మున్నాబాయ్ ఎంబీబీఎస్ అయితే ఎక్స్ట్రాడినరీ మూవీ, బట్ బాగానే ఉంది. Eighty five percent of the touch అయింది కాబట్టి రేటింగ్ నేను ఇవ్వలేను.
అన్న రేటింగ్ ఎంత ఇస్తారు నా మామ?
బట్ చెప్తున్నాను కదా, Not completely like Raju Hirani movie, eighty five percent of the ఆయన మూవీ రీచ్ అయింది.
అసలు క్యారెక్టర్ ఏందన్నా షారూఖ్ ఖాన్ది నాలుగు క్యారెక్టర్ చేసిండన్న, చాలా బాగా చేసిండు. ఒక్కొక్క సీన్ చూసిన మాత్రం మనకు గూస్ బంప్స్ వస్తాయి, అంత బాగా చేసిండు. అసలు ఒక్కొక్క ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క సీన్స్కి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు షారూఖ్ ఖాన్ గారు. చాలా బాగా చేసిండు. ఎందుకంటే ఈ సినిమా కోసం చాలా మంది ఆడియన్స్ ఎదురు చూసిరు. ఇలా పెద్ద పండుగ షారూఖ్ ఖాన్ గారు. ఇక్కడ తెలుగులోనే మనం ఇంత ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు మన తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళంలో ఎంత ఎంజాయ్ చేస్తారు షారూఖ్ ఖాన్ ఫ్యాన్స్ గారు. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా మాత్రం ముందుగానే పండుగ సందర్భం స్టార్ట్ అయింది. రేపు వచ్చేసి చూసుకొని కాసుకొని మన దిగుతుంది, పెద్ద పులి దిగుతుంది, పెద్ద స- సింహం దిగుతుంది, మన సింహం అడుగు పెడుతుంది, టాలీవుడ్లో దిగుతుంది మన సింహం స- ప్ర- ప్ర- ప్రభాస్ అన్న వస్తుంది. చూసుకొని కాసుకొని రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై ప్రభాస్ అన్న, జై షారూఖ్ ఖాన్.